గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. రానున్నటువంటి లోక్సభ ఎన్నికలు కావచ్చు, ఏపీలో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, బీజేపీ జనసేన పార్టీలు రెండు పార్టీలు కలిసి పోటీ చేసేటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన బీజేపీ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని కొన్ని చోట్ల ఎనిమిది స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేసింది. అయితే జనసేన పార్టీకి అక్కడ డిపాజిట్లు కూడా దక్కలేదు. దీనివల్ల జనసేన పార్టీకి అటు బీజేపీ ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేదు. అలాగే బీజేపీ కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు బదిలైనటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. సో ఈ ఎన్నికల ఫలితాల తరువాత బీజేపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, రెండు పార్టీలు కూడా కలిసి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో ఒంటరిగానే పోటీ చేస్తున్నట్టు ఆయన చెప్పారు. సో పరోక్షంగా జనసేనతో పొత్తు ఉండదు అంటూ కూడా ఆయన తేల్చేశారు. అయితే ఇక ఏపీలో బీజేపీతో జనసేన కలిసి పోటీ చేస్తుందా లేదా అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన పదే పదే Pawan Kalyan చెప్పడం జరిగింది, వైసీపీ వ్యతిరేక ఓటును తాను ఎక్కడ కూడా చీలనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని గద్దె దించడం కోసమే తాను ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నట్టుగా పదే పదే Pawan Kalyan ప్రకటించారు. అయితే ఇప్పటికీ కూడా బీజేపీ సంబంధించినటువంటి ఏపీ నేతలు ఇప్పటి వరకు కూడా జనసేన పార్టీ నాయకులతో కలిసినటువంటి దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. బీజేపీకి సంబంధించినటువంటి ఏపీ చీఫ్ పురంధేశ్వరి అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్తో కలిసి త్వరలోనే భేటీ నిర్వహిస్తాను, సమావేశం నిర్వహిస్తాను, తర్వాత రెండు పార్టీలు కూడా కలిసి ఏ విధంగా ముందుకు వెళతాయో కూడా కలిసి చర్చించుకుంటామని చెప్పినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా బీజేపీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతల భేటీ ఎక్కడా కూడా జరగలేదు. కానీ ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి జనసేన పార్టీ అనేక పర్యాలు రెండు పార్టీలకు సంబంధించినటువంటి అగ్రనేతలు కలవడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి సమన్వయ కమిటీలు అలాగే సమన్వయ భేటీలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. రెండు పార్టీలు కూడా ఇప్పటికే క్షేత్రస్థాయిలో కలిసి ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ బీజేపీ ఈసారి ఒంటరిగానే అటు ఏపీలోను తెలంగాణలోనూ పోటీ చేసేటువంటి పరిస్థితులే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ Pawan Kalyan ఎన్డీఏ కూటమిలో తాను ఉన్నానని పదే పదే చెప్తున్నటువంటి Pawan Kalyan అలాగే తెలుగుదేశం పార్టీని బీజేపీని కలపడానికి కీలకమైనటువంటి కీ రోల్ ప్లే చేస్తానంటూ చెప్తున్నటువంటి Pawan Kalyan రాబోయేటువంటి రెండు మూడు నెలల్లోనే ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో సో బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి ఏపీలో పోటీ చేస్తుందా లేదా, ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటీవల జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా మంత్రులతో ఆయన మాట్లాడుతూ కూడా ఇరవై రోజుల ముందుగానే ఎన్నికలు జరగబోతున్నాయి, సో అందరూ కూడా సిద్ధంగా ఉండాలి, మార్చి నెలాఖరులోనే ఎన్నికలు రాబోతున్నాయంటూ కూడా ఆయన ఒక లీక్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇప్పటి నుంచి చూస్తే కేవలం రెండు నుంచి మూడు నెలలు మాత్ర సమయం మాత్రమే ఉంది. సో ఫిబ్రవరిలో ఒకవేళ నోటిఫికేషన్ షెడ్యూల్ ప్రకటన జరిగితే కేవలం రెండు నెలల సమయం మాత్రమే ఉంది. అదేవిధంగా గడిచినటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి అనుకూలంగా ఫలితాలు రావడం, ఒక్క తెలంగాణ మినహాయిస్తే బీజేపీకి మిగిలినటువంటి మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ మూడు చోట్ల కూడా బీజేపీ గెలిచినటువంటి పరిస్థితుల్లో సో టీడీపీతో జనసేన పార్టీతో కలిసి ఆ పార్టీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉందా లేదా అనే దాని మీద ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో దీని మీద పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తుంది. అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి అగ్ర నాయకులతో కూడా గతంలో chandrababu భేటీ అయ్యారు, అమిత్ షాతో గతంలో ఆయన రిమాండ్కి వెళ్ళకముందు, కేసులలో కేసులు రాకముందు, ఆయన జ్యుడిషియల్ రిమాండ్కు వెళ్ళకముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత అమిత్ షాతో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఆ భేటీలో ఎలాంటి అంశాలు చర్చకు వచ్చాయనేటువంటి విషయాన్ని ఎక్కడా కూడా మీడియా ముందు చెప్పలేదు. ఆ తర్వాత chandrababu అరెస్టు, జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి యువ నాయకుడు లోకేష్ కూడా అమిత్ షాతో భేటీ అయ్యారు. ఈ భేటీలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి రెండు పార్టీల నాయకులు, అంటే అధ్యక్షులు, రెండు రెండు రాష్ట్రాల అధ్యక్షులు, అటు తెలంగాణకు సంబంధించినటువంటి కిషన్ రెడ్డి కావచ్చు, ఏపీకి సంబంధించినటువంటి పురంధేశ్వరి కావచ్చు, ఇద్దరు కూడా భేటీలో పాల్గొన్నారు. అయితే ఈ భేటీలో ఎలాంటి విషయాలు చర్చకు వచ్చాయనే దాని మీద ఎక్కడా కూడా బయటకు వచ్చి మీడియాకు ముందుకు వచ్చి ఎవరు కూడా ప్రకటించినటువంటి పరిస్థితులు. ఆ తర్వాత chandrababu బయటకు వచ్చిన తరువాత ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ అలాగే జనసేన పార్టీ కానీ ఈ రెండు మూడు పార్టీలు ఎక్కడా కూడా కలిసేటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించడం లేదు. మరోవైపు ఎన్నికల తర్వాత ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ అగ్రనాయకుల వ్యూహం మారుతుందా, వారి ధోరణి కూడా మారి తెలుగుదేశం పార్టీతో కలవడానికి సిద్ధంగా లేనట్టుగానే ఇప్పటికే ఆ వైసీపీకి సంబంధించినటువంటి వర్గాలు కావచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి వర్గాలు కావచ్చు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. సో ఇక ఎన్నికలకు కేవలం రెండు నుంచి మూడు నెలల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ మూడు పార్టీలు కలిసే పరిస్థితులు దాదాపుగా ఎక్కడా కనిపించడం లేదు. బీజేపీని కలపడానికి Pawan Kalyan ప్రయత్నాలు జరిపినప్పటికీ కూడా బీజేపీ అందుకు సిద్ధంగా ఉంటుందా? బీజేపీ అగ్ర నాయకత్వం chandrababu తో కలవడానికి సిద్ధంగా ఉంటారా? అదేవిధంగా chandrababu తెలుగుదేశం పార్టీ కూడా, ఆ పార్టీ నాయకత్వం కూడా బీజేపీతో కలిస్తే వచ్చేటువంటి నష్టాలేమిటి, అనుకూలతలేంటి అనేటి ఇప్పటికే కొన్ని లెక్కలు కూడా వేసుకున్నారు. సో బీజేపీ కలవడం ద్వారా Janasena టీడీపీ కూటమికు మైనారిటీ ఓట్లు దూరం అవుతాయనేటువంటి ఆలోచనతో ఇప్పటికే ఉన్నారు. కానీ ఎన్నికల్లో సమగ్రంగా ఎన్నికలను పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాలన్నా, ఎన్నికలు పూర్తి స్థాయిలో సమర్థవంతంగా నిర్వహించుకోవాలన్నా కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సపోర్ట్ తప్పనిసరి అని రెండు పార్టీలు ఆలోచిస్తున్నప్పటికీ ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు, ముఖ్యంగా తెలంగాణలో ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ ఆలోచన కొంత మారినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి తెలంగాణ అధ్యక్షుడు కిరణ్ కిషన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన తర్వాత ఎక్కడా కూడా బీజేపీ రెండు పార్టీలతో కలవడానికి సుముఖంగా లేనట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో బీజేపీ ఇక తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా జనసేన పార్టీకి దూరం జరిగినట్టుగానే చెప్పవచ్చు. Thank you thank you so much.